Hello friends, welcome back to our channel. Tata Motors Indian automobile రంగంలో ఒక గొప్ప పేరు. ఈ కంపెనీ తయారు చేసిన ప్రతి కారు సాధారణ ప్రజల హృదయాల్లో చోటు చేసుకుంది. అయితే కొన్ని సంవత్సరాల క్రితం మార్కెట్ నుంచి మాయమైన ఒక కారు ఇప్పుడు తిరిగి వచ్చేస్తోంది. అదే మనందరికీ తెలిసిన టాటా సుమో. 2025లో ఈ కారును టాటా మోటార్స్ తిరిగి మార్కెట్లోకి తీసుకురావడమే కాకుండా పూర్తిగా నూతన రూపంలో ఆధునిక ఫీచర్లతో అందుబాటులోకి తెచ్చింది. పాత టాటా సుమో అన్న మాట వినగానే మనందరికీ గుర్తొచ్చేది దాని దూకుడు design, rough and tough look. గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణాల్లోనూ అంతటా కనిపించే దృశ్యం. ప్రభుత్వ ఉద్యోగాల్లో, పోలీస్ విభాగాల్లో, ట్రావెల్స్లో అత్యంత ప్రాచుర్యం పొందిన ఈ కారుకు అప్పట్లో అంత క్రేజ్ ఉండేది. కానీ కాలం మారుతూ టెక్నాలజీ పెరిగింది, కొత్త కార్లు మార్కెట్లోకి వచ్చాయి. టాటా సుమో క్రమంగా వెనక్కు పడిపోయింది. ఇప్పుడు 2025లో టాటా మోటార్స్ టాటా సుమోను తిరిగి ప్రవేశపెట్టింది. కానీ ఈసారి ఇది పాత రూపంలో కాదు, ఒక ఫ్యూచరిస్టిక్ ఎస్యూవీ మాదిరిగా తయారైంది. కొత్త డిజైన్, స్టైలిష్ లుక్, శక్తివంతమైన ఇంజన్, ఇంకా ఆధునిక ఫీచర్లతో ఇది ఇప్పుడు యువతరం మనసులు గెలవబోతోంది. ఈసారి టాటా సుమో BS6 Phase 2 ప్రమాణాలతో మార్కెట్లోకి రానుంది. అంటే పర్యావరణానికి హాని తక్కువ చేసే విధంగా ఈ కారును తయారు చేశారు. ఇంజన్ విషయానికి వస్తే టాటా సుమోలో 2.0 litre Kryotec diesel engine ఉండే అవకాశం ఉంది. ఇదే ఇంజన్ టాటా హ్యారియర్, టాటా సఫారీ మోడల్స్లో కూడా ఉపయోగిస్తున్నారు. ఇది దాదాపు 170 bhp power మరియు 350 NM torque generate చేస్తుంది. అదేవిధంగా మాన్యువల్ గేర్ బాక్స్తో పాటు ఆటోమేటిక్ వేరియంట్లు కూడా ఉండొచ్చు. అంటే రఫ్ రోడ్లపై ప్రయాణించాలన్నా, హైవేల మీద స్పీడ్గా వెళ్లాలన్నా ఈ కారు పెర్ఫెక్ట్. నూతన సుమోలో ఇంకా చాలా ఆధునిక ఫీచర్లు కూడా ఇవ్వబోతున్నారు. Digital instrument cluster, 10.25 inch touch screen infotainment system, voice control, wireless Android Auto మరియు Apple CarPlay, 360 degree camera, 6 air bags వంటి సేఫ్టీ ఫీచర్లు ఇందులో ఉంటాయని సమాచారం. అలాగే రఫ్ అండ్ టఫ్ డ్రైవింగ్కు కావాల్సిన గ్రౌండ్ క్లియరెన్స్, స్ట్రాంగ్ బాడీ కూడా ఇందులో భాగమవుతుంది. కళ్లతో చూస్తున్నారు. మారుతి జిమ్నీ, మహీంద్రా థార్, టాటా హ్యారియర్ లాంటి మోడల్స్ మంచి మార్కెట్ను సాధిస్తున్న తరుణంలో టాటా సుమో కూడా ఒక మిడ్ రేంజ్ ఎస్యూవీగా మార్కెట్లోకి రావడం వల్ల ఇది మధ్యతరగతి కుటుంబాలకు పెద్ద గిఫ్ట్ లాంటిది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వాడుకునేలా ఉండే ఈ కారు టార్గెట్ ప్రేక్షకులకు సరైన ఎంపిక అవుతుంది. ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అధికారికంగా ధర ప్రకటించలేదు. కానీ 10 లక్షల నుంచి 15 లక్షల మధ్య ఈ కారు ధర ఉండే అవకాశం ఉంది. ఇది 7 సీటర్ వేరియంట్లో ఉంటుంది. అంటే పెద్ద కుటుంబాలకు సరిపోయే విధంగా ఉంటుంది. ట్రావెల్స్, టూర్ కంపెనీలు, ప్రభుత్వ రంగాలు ఇలా అన్ని విభాగాలకు ఇది మళ్ళీ మంచి ఎంపిక అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.